Chiranjeevi cinema Jagadeka Veerudu Athiloka Sundari చూడటానికి వచ్చాను. చాలా బాగుంది. చిన్నప్పుడు టీవీలో చూడటం తప్ప థియేటర్లో ఫస్ట్ టైం చూడటం. రీ రిలీజ్ చేయడం వల్ల బాగుంది. ప్రజెంట్ డిజిటల్ ఫార్మాట్లో చేంజ్ చేసి స్క్రీన్ మీద సాంగ్స్ కానీ అవన్నీ అందరికి తెలిసిన సాంగ్స్, చాలా పిక్చర్ క్వాలిటీ బాగుంది, సౌండ్ సిస్టమ్ బాగుంది. ఇది ఒక ఆపర్చునిటీ, అందరం ఒకసారి థియేటర్లో చూసే ఆపర్చునిటీ దొరికింది. Thank you Ashwini Dutt గారు. అందరూ.
చాలా బాగుంది. నైంటీస్ కిడ్స్కి చాలా మెమరబుల్ మూవీ ఇది. నా హస్బెండ్కి చాలా ఎమోషన్స్ ఉన్నాయి మూవీతో. చాలా బాగుంది. యాక్చువల్లీ మూవీ చూసిన తర్వాత మేము చిన్న ఇంకా మా ఏజ్ పెరిగిపోతుంది అనిపిస్తుంది. ఇగో ఈ మ్యాన్
చాలా బాగుంది, చాలా బాగుంది. అందరూ ఎయిటీస్ కిడ్స్ అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఒకసారి మళ్ళీ మెమరీస్ లోకి తీసుకెళ్లారు. మళ్ళీ
సినిమా సూపర్ ఉంది. చిరంజీవి యాక్టింగ్ చెదకొట్టేశాడు. ఆల్వేస్ మెగాస్టార్ మెగాస్టార్. శ్రీదేవి గారు అయితే ఇప్పుడు బామ్మ అయిపోయింది, కానీ అప్పట్లో వాళ్ళు ఆడగాళ్ళు అయిపోతారు మేడం చూసి. ఈ సినిమా అప్పటి రిలీజ్ అవ్వడం కంటే ఇప్పుడు రిలీజ్ అయి ఉంటే బాహుబలి లేదు, బాహుబలి టూ లేదు. ఖచ్చితంగా పార్ట్ టూ వస్తే బాగుంటది. రామ్ చరణ్ చేస్తే ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాం.
కామెడీ పరంగా అయితే the best. ఇప్పుడైతే అన్ని బూతులు వచ్చేస్తున్నాయి, కానీ అప్పుడైతే నేచురాలిటీ కామెడీ కామెడీ మాత్రం అల్లు రామలింగం బాగుంటది. మాలోకం ఎక్కడికో వెళ్ళిపోతున్నారు అని ఉంటుంది. ఆ కామెడీ అయితే హైలైట్. ఇప్పుడైతే అన్ని బండ బూతులు డబల్ మీలు ఉన్నాయి, కానీ ఆ రోజుల్లో అయితే నేచురాలిటీ కామెడీ ఎంత బాగుందంటే ఫ్యామిలీ మొత్తం ఫుల్ వచ్చి ఎంజాయ్ చేస్తారు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ సూపర్గా ఉంది.
రీ రిలీజ్ ఎంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు, బట్ బాగుంది సినిమా అయితే. ఎప్పుడో చూసాను, మర్చిపోయాను cinema.
One of a great experience అండి. నేను ఫస్ట్ టైం చూస్తున్న సినిమాని. Nice movie.
చాలా బాగుంది. కానీ చిరంజీవి సినిమా కూడా మాకు చాలా ఇష్టం కూడా. చా- అప్పుడు చూశాను, మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ సినిమా రిలీజ్ అయింది, మళ్ళీ వచ్చాం. చాలా బాగుంది.
చాలా బాగుంది సినిమా. మేము ఎప్పుడు ఎప్పుడు చూసింది సినిమా ఇది. టీవీలో వచ్చినా చూస్తుంటాం ఎప్పుడు చిరంజీవి చిరంజీవి. ఆ, అప్పుడు చూసాం థియేటర్లో. అప్పుడే అప్పుడే పదిసార్లు ఎన్నిసార్లు చూసాం. మళ్ళీ మామూలు ఇప్పుడు మళ్ళీ చూడడమే.
అండి నాకు నైన్ ఇయర్స్ ఉన్నప్పుడు చూసాను, ఇప్పుడు మా పిల్లలతో వచ్చాను.
చాలా బాగుందండి. ఆ, ఇప్పుడు టీవీలో టీవీలో చూసేవాళ్ళం మేము. ఇప్పుడు థియేటర్లో చూడడం చాలా స్పెషల్గా అనిపించింది మాకు. శ్రీదేవి గారు ఉండుంటే బాగుంది అనిపించింది.
Nice nice thirty five years super. Go పిల్లలు కూడా వచ్చారు.
Nice, amazing. Amazing.
చాలా బాగుందండి, చాలా బాగా అనిపించింది. ఆ, చిరంజీవి గారిని మళ్ళీ థియేటర్లో చూడటం చాలా బాగా అనిపించింది. మేము చిన్నప్పుడు చూడలేదు థియేటర్లో, ఇప్పుడు మాకు ఆ ఛాన్స్ వచ్చింది. ఫ్యామిలీతో చూసాం, చాలా బాగుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఆ హడావిడి, ఆ గోల చాలా బాగా నచ్చింది.
నా ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఇదే ఫస్ట్ మూవీ అండి పాత మూవీ చూడడం.
అమేజింగ్ గా ఉంది. ఇదిగో మా అమ్మగారి కోసం వచ్చాం, చూడలేదు, ఇదే డైరెక్ట్ గా థియేటర్లో పాట విన్నాను కానీ సినిమా చూడలేదు. చాలా బాగుంది. ఆ టైంలో మేము ఉంటే ఇంకా బాగుంది అనిపించింది.
సూపర్, మళ్ళీ మళ్ళీ చూడాలని ఉంది. అప్పుడు చూసినా ఇంకా చూడాలి, మళ్ళీ రేపు చూడాలి, ఎన్నిసార్లైనా చూడాలి.
అప్పుడు చూ
అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది.
మా మదర్ కోసం గిఫ్ట్ గా తీసుకొచ్చాం అనమాట.
బాగుంది. నాస్టాలజిక్.
ఎలా ఉంది సార్?
బాగుందండి.
అప్పటికి ఇప్పటికి వ్యత్యాసం ఏం కనిపించింది?
అదే కొంచెం కొత్తగా ఉంది, బట్ చాలా బాగుంది. అంటే ఆల్రెడీ చూసిన మూవీయే కదా, చాలా బాగుంది.
సో అప్పుడు చూసారా?
ఆ, అప్పుడు అంటే అప్పుడంటే అప్పుడు మేము ఇంకా పుట్టలేదు, యూట్యూబ్లో చూడడమే.
ఓకే. సో యూట్యూబ్ ఇప్పుడు లైవ్లో చూడడానికి ఎంత ఎక్స్పీరియన్స్ ఎలా కనిపించింది? అప్పుడు ఎంత టెక్నాలజీ కనిపించింది?
బాగుంది, సాంగ్స్ అవి చాలా బాగున్నాయి. టెక్నాలజీ అంటే ఆ రోజుల్లోనే అంత టెక్నాలజీ అంటే నిజంగా గ్రేట్ అసలు. ఇప్పుడు మనకి చాలా టెక్నాలజీ మారి అంతా వచ్చింది, కానీ ఆ రోజుల్లోనే ఆ రేంజ్లో తీయడం నిజంగా ఇప్పుడు తెలుస్తుంది, అంటే ఆ రేంజ్లో అంతలా తీసారా అని. సో అందుకే అంత పెద్ద హిట్ అయి ఉంటుంది.
చిరంజీవి నటన, డాన్స్లో శ్రీదేవి నటన.
ఉమ్, చెప్పక్కర్లేదు ఇంకా దాని గురించి, మెగాస్టార్ అంటే తెలిసిందే.